బలకరమైన మేత కలిగిన వారే నిలవబడగలుగుతారు. ఈ శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే. అయితే కింద రాయబడిన మాట చూడండి. ఆ ఆ దైవభక్తి
కానీ దైవభక్తి ఇప్పటి జీవం విషయములోను
దైవభక్తి ఇప్పటి జీవము విషయములోను రాబోవు జీవము విషయములోను
రాబోవు జీవ విషయములోను వాగ్దానముతో కూడినందున వాగ్దానంతో కూడినదైనందున
ఆ వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమగును.
అది అన్ని
బలమైన మేత, బలమైన ఆహారం, శ్రేష్టమైన ఆహారం, ఆరోగ్యకరమైన ఆహారం ఏం చేస్తుందట? ఇప్పటి జీవము విషయములోను రాబోవు జీవము విషయములోను వాగ్దానముతో కూడినదైనందున.
రాబోవు జీవ వాగ్దానముతో కూడినదైనందున
దైవభక్తి అనేది ఏదో అడ్డగోలిగా వచ్చినది కాదు. దైవభక్తి దైవభక్తికి దానికి బ్యాక్గ్రౌండ్ ఉన్నది. ఆ దైవభక్తి తండ్రి అయిన దేవుడి నుండి, కుమారుడైన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ దేవుని నుండి ఈ ఆ యొక్క ట్యాగ్ అయి వచ్చినది. అడ్రస్ లేనిది కాదు దైవభక్తి. దైవభక్తి ఇహమందును పరమందును నిన్ను నిలవబెడుతుంది. ఆమేన్ చెప్దాం గట్టిగాను, హల్లెలూయా. తుచ్చమైన వాటి కొరకు నువ్వు మంచి విలువైన ఆధ్యాత్మికమైన జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. బలమైన మేతను తినకుండగా ఆ రోడ్ సైడ్ ఫుడ్ తిని జీవితాలు పతనమైపోతూ ఉన్నాయి. ఎదుగుదల లేని స్థితిలో ఉంటున్నారు, ఎడారి బ్రతుకులుగా మారిపోతున్నారు. దేవుని వాక్యం చాలా సూటిగా మనతో మాట్లాడుతూ ఉన్నది. ప్రతి విశ్వాసి బలమైన మేత మేయుదురుగాక, ప్రతి విశ్వాసి శ్రేష్టమైన ఆహారం భుజించుదురుగాక, ప్రతి విశ్వాసి దేవుని రాకడకు సిద్ధపడే ఒక అంగీకార యోగ్యమైన ఆహారము చేత తృప్తిపరచబడుదురుగాక. Praise the lord, హల్లెలూయా. ఈ శ్రేష్టమైన ఆహారం ఆ ఇప్పటి జీవం విషయంలోను రాబో జీవం విషయంలోను వాగ్దానంతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమైనది.
రాబో వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమైనది. ఈ వాక్యం నమ్మదగినదియు
ఈ వాక్యము ఈ వాక్యము ఏ వాక్యం ఇది? బలమైన మేత. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఆరోగ్యకరమైన మేత. ఈ వాక్యము నమ్మదగినది, పూర్ణంగీకారమునకు యోగ్యమునై ఉన్నది.
నమ్మదగినది పూర్ణ అంగీకారమునకు యోగ్యమునై
ముద్ర వేసేసాడంతే దేవుడు, దానికి తిరుగులేదు అంతే. హల్లెలూయా. ఓ నీకు నచ్చి మెచ్చిన సిద్ధాంతాలు అక్కడ రుద్దడానికి లేదు. ఎవరికి నచ్చిన సిద్ధాంతం వాడు రుద్దేయడానికి మొదలెట్టేశాడు. అందరితో కలిసిపోవాలా, అందరూ అందరి ఆ ఆలోచనలు తీసేసుకోవాలి. బైబిల్ అదేం చెప్పట్లే. స్తోత్రం కలుగును గాక. ప్రత్యేకంగా బ్రతుకో, దేవుని కొరకు నిలువు. బతికితే బ్రతుకు, లేకపోతే పరలోకానికి వెళ్ళిపో.
ఒక్కడి సమాజాన్ని ఉద్ధరించేస్తాడు. ఇక దేవునికి స్తోత్రం కలుగును గాక. వాక్యం ఏం చెప్తుంది? ఉపదేశం ఏం చెప్తుంది? సత్యం ఏం చెప్తుంది? దాన్ని ఎవరు స్థాపించారు? ఎవరు దానికి ఆమోద ముద్ర వేశారు? దానికి తగినట్లుగా నీ ఆత్మీయ జీవితం కట్టుకొని తీరాల్సిందే. ఆ వాక్యమే మనలను ఆయన ఎదుట సంపూర్ణునిగా నిలవబెడుతుంది. ఆమేన్ చెప్దామా గట్టిగాను?